రీసెంట్గా మనకు బీసీ సమాజ్ నుంచి రాష్ట్ర రైతు వింగ్ కన్వీనర్ ఇచ్చారు. అయితే ఇక్కడ బీసీలకు జరుగుతున్న అన్యాయము గత కొన్ని డెబ్బై సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. సంఘాలు ఉన్నాయి. మనకి ఈడ కార్యాచరణ ఏమంటే, నేను సూర్యరావు సార్ గారికి ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నా. సార్, మనకి గ్రామ గ్రామాన, మండల మండలన, రాష్ట్ర వ్యాప్తంగా మనం చేయాలంటే ఒక్కటి చేయాలి సార్, సభ్యత్వం అనేది తీసుకురావాల్సిందే ఖచ్చితంగా. ఈరోజు ఫండింగ్ ప్లస్ సైన్యం, సైన్యం తయారు కావాలంటే ఈరోజు ఈడ ఎందుకు ఇంత తక్కువ ఉన్నామంటే, ఇదే పెద్ద పెద్ద సభలు ఎందుకు జరుగుతున్నాయంటే, ఒక తుఫాన్ పెడతారు ఒక గ్రామానికి. పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి మనకు. గ్రామానికి ఒక్క చొప్పున జమ అయినా పన్నెండు వేల మంది అవుతారు. అంటే మనం ఏడ మిస్టేక్ చేస్తున్నాం అంటే, ఫండ్ రైజింగ్ చేస్తున్నాం కానీ ఎంతవరకు చేస్తున్నాం, ఏడ చేస్తున్నాం, చిన్న చిన్న దానికి ఫండ్ రైజింగ్ చేసుకుంటున్నాం. ఇప్పటి నుంచి సార్ ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి జననం రిక్వెస్ట్ చేయమంటే మీకు పెద్దలకి నేను మొన్న కూడా చిన్న చెప్పడం జరిగింది. కార్యాచరణ అంటే ఒక్కటే, సుభాష్ చంద్రబోస్ లాగా సైన్యం తయారు చేస్తే బ్రిటిష్ వాడు ఎట్లా అప్పచెప్పిపోయిండో పెద్దవాళ్ళు అగ్రకులాలు ఆటోమేటిక్గా మనకు అప్పచెప్తారు. ఇది ఒకటి సింపుల్. రెండోది, మనకు ఫండింగ్ కావాలి. ఎమ్మెల్యే నిలబడాలన్నా, తర్వాత ఎంపీ నిలబడాలన్నా, ఎవరిని మనం ఎమ్మెల్యే చేయాలనుకున్నా ఒక నియోజకవర్గంలో రెండు లక్షల ఓటర్స్ అంటే వాళ్ళకు ఇరవై శాతం అన్నప్పుడు మనం దాదాపుగా లక్ష ఎనభై వేలు అన్నప్పుడు ఒక లక్ష మంది పది పది రూపాయలు వేసినా, ఇరవై వేసినా, వంద వేసినా మనకి కనీసము యాభై అరవై కోట్లు జమ అవుతాయి. ఆటోమేటిక్గా మన వాడు పది రూపాయలు ఇచ్చిండంటే వాడి ఓటు ఎక్కడ పోదు, ఆడికే పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఖచ్చితంగా మనము మంచి కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సభ్యత్వం కానీ చందా కానీ మనం అడగాల్సిందే, ఒక కులం దగ్గరికి పోవాల్సిందే. అరే నాయనా, మనం అనుకుంటాం కానీ మనం ఏదో నష్టపోయినాము పక్కన పెట్టిన నాయన. ఇంతకుముందు వెంకటరమణ చెప్పిండు, పిల్లల భవిష్యత్తు ఏం చేస్తారు? ప్రతి సంవత్సరం పది లక్షలు ఇరవై లక్షల మంది వస్తున్నారు స్టూడెంట్స్, వాళ్ళ భవిష్యత్తు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వాళ్ళకి మనం అప్పచెప్పినాం కానీ తెలంగాణ ఎందుకు వచ్చిందంటే బీజేపీ వాళ్ళు వంద రోజుల మేము తెలంగాణ ఇస్తాము, వంద రోజులనే తెలంగాణ ఇస్తామంటే వీళ్ళు మేల్కొని కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ మేము ఇస్తామని చెప్పి వచ్చిండ్రు. ఇప్పుడు మనం ఏమంటామంటే మేము బీసీలమంతా కలిసి ఒక రైతులుగా నేను ఒకటి అడుగుతున్నా సార్, నేను రైతు పరిశ్రమల బిల్లు పెట్టమని చెప్పి అడుగుతున్నా. ఈడ వీళ్ళు ఈ అగ్రకులాలన్నీ అభిమన్యులాగా అయిపోయినరు, మీకు తెలుస్తుందో లేదో కానీ మనం సైలెంట్ గా ఉన్నా వాళ్ళు ఏలలేరు రాజకీయము. నాకు తెలిసి కేసీఆర్ గారు పకడ్బందీగా బేకంటానికి ఓడిపోయిండు, ఎందుకంటే రాబోయే తరం ఆయనకు ముందే తెలుసు. ఒక ఐదు సంవత్సరాలు ఇస్తాం, అందరు మనతో ఇంకా మళ్ళీ వస్తుందని చెప్పి పక్కా స్కెచ్ ఇది. ఎందుకంటే విచిత్రమైన అప్పు చేసిండ్రు. ఇప్పుడు ఈయన ఈయన నిన్న నిన్న మీటింగ్ లో మీరు అందరు బాగా విన్నారో లేదో, మీనాక్షి నటరాజన్ గారు వస్తే ఒక మాట అన్నాడు, నాకు అసంతృప్తి ఉంది. ఎందుకుండదు? నువ్వేం చేస్తున్నావు అసంతృప్తి? విద్య మీద నువ్వేం చేస్తున్నావు, వైద్యం మీద ఏం చేస్తున్నావు, అసలు ఏమన్నా నిర్వహిస్తున్నావా, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంది? చాతనైతేనే ఒక గద్దెనెక్కాల, మొత్తం శాసించగలగాల.
ఈ రోజు రాష్ట్రం ఏడు లక్షల కోట్ల అప్పుకొచ్చింది. మళ్ళాసారి మళ్ళీ ఎవరినో ఎక్కి చూడమను, ఏమైతుంది? ఏం కాదు, చింతపండు అవుతుంది అంతా. అంటే చేయలేరు. కాబట్టి మనం సార్ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వచ్చే తొమ్మిది తారీఖు రోజు ఖచ్చితంగా మా రైతు తరపు నుంచి చాలా వరకు నేను ప్రయత్నం చేస్తాను. రీసెంట్ గా తీసుకున్నా కాబట్టి ఆ, కొంతవరకు నేను తరలిస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తున్నా.